Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి కృప మనందరికీ తోడుండునుగాక. అందరికీ నేను చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. చాలామంది మరి గౌరవించి అందరూ కూడా మరి ఈ యొక్క సందేశాన్ని ఫార్వర్డ్ చేస్తూ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. దీన్ని ఇలాగే కొనసాగించాలని కోరుకుంటూ మిమ్మల్ని దీవిస్తూ ఉన్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈరోజు ఒక నూతనమైనటువంటి వర్తమానం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు కనుక మనము ఈరోజు యొక్క టాపిక్ ఏంటంటే శోధించబడటానికి గల కారణాలు ఏంటి, ఎందుకు ఒక మనిషి శోధించబడతాడు అని మనం ఆలోచన చేస్తే మనము రెండు రకాలైనటువంటి శోధనలు మనకు వస్తాయి. ఒకటేంటంటే దేవుడు నిన్ను పరిశీలించడానికి వచ్చేటటువంటి శోధనలు, రెండోది మనకు మనముగా తెచ్చుకునేటటువంటి శోధనలు. ఒక దేవుడు కనుక ఒక శోధన మనకి ఇచ్చాడంటే అది రెట్టింపు దీవెన మనకి దాని కొరకు సిద్ధపరిచాడని మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈరోజు ఒక మాటను జ్ఞాపకం చేస్తాను. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం పన్నెండవ వచనంలో ఏముందంటే, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటము పొందును. దేవుడు శోధించబడిన వారికి ఇచ్చేటటువంటి ఒక అద్భుతమైనటువంటి బహుమానం ఏంటంటే జీవ కిరీటం. అయితే శోధించబడిన తర్వాత శుద్ధ సువర్ణంగా మనం మార్చబడతాం. ఏ వ్యక్తికైనా సరే పరీక్ష లేకుండా ఫలితాన్ని ఆశించడం అనేది జీవితంలో జరగదు. మనం చదువుకున్నటువంటి పిల్లలకు, సంవత్సరం మొత్తం చదివిన పిల్లలకు ఒకరోజు పరీక్ష ఉంటుంది. ఆ పరీక్షలో వాళ్ళు పాస్ అయిన తర్వాతే మరో క్లాసులోనికి వెళ్తారు. ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో మనకు కూడా ఎన్నో రకాలైనటువంటి పరీక్షలు, శోధనలు ఎదురవుతూనే ఉంటాయి. వాటిని జయించినప్పుడే దేవుడు ఒక గొప్ప దీవెనకరమైనటువంటి ద్వారాలు మనకు తెరవటానికి అవి సాధ్యమవుతాయి. అలాగే ఇక్కడ మాట మనం చూద్దాం. యాకోబు పత్రికలో ఒకటో అధ్యాయం పదమూడవ వచనంలో ఏముందంటే, దేవుడు కీడు విషయమే శోధింపనేరడు, ఆయన ఎవరిని శోధింపడు. కనుక ఎవడైనాను శోధించబడుతున్నప్పుడు నేను దేవుని చేత శోధించబడుచున్నానని అనకూడదు. చాలామంది ఏంటంటే దేవుడు నన్ను ఈ శ్రమలోకి నెట్టేశాడు, ఈ శోధనలోకి నెట్టేశాడు అని మాట్లాడుతూ ఉంటారు. అసలు శోధనలు రావడానికి కారణమే నువ్వు. నువ్వు స్వసి స్వసిత్తానికి చేసేటటువంటి ఒక ఆలోచనే నిన్ను శోధనలోకి ఈడుస్తుంది. అందుకని ఈ మాట చెప్పబడింది చూడండి, పద్నాలుగో వచనంలో, ఇది ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఈ మాట చెప్పబడింది. ఏంటంటే, ప్రతివాడును తన స్వకీయమైనటువంటి దురాశ చేత ఏడవబడి మరులు కొల్పబడిన వాడై శోధించబడును అన్నాడు. శోధన ఎందుకు వస్తుంది? తన స్వకీయమైనటువంటి ఆలోచనల చేత, తన సొంత నిర్ణయాల చేత. కనీసం దేవుని దేవుని సన్నిధిలోకి వెళ్ళి ప్రభువా ఇది నేను ఎలా చేయాలని అడిగేటటువంటి సమయం కూడా లేకుండా వాళ్ళు ఏం చేస్తారంటే స్వకీయమైనటువంటి ఆలోచనల చేత ప్రాబ్లం తెచ్చుకుంటారు. ఇప్పుడు యోనా ఉన్నాడు. యోనా గురించి మనం మాట్లాడాం. యోనా ఏం చెప్పాడు? నువ్వు నీనెవె పట్టణానికి వెళ్ళి నువ్వు ప్రజలందరికీ రక్షణ సువార్తను ప్రకటించమన్నారు. నీనెవె పట్టణానికి వెళ్ళకోకుండా ఈయన తర్షీషు బయలుదేరాడు. ఇప్పుడు నేను వెళ్ళమంది అక్కడికి, నువ్వు వెళ్తుంది ఎక్కడికి? దేవుడు నిన్ను చేయమందేంటి, నువ్వు చేస్తుందేంటి? తను దేవుడు చెప్పినటువంటి పద్ధతిని కాకుండా తన సొంత పద్ధతిని ఎప్పుడైతే అవలంబించడానికి ప్రయత్నం చేశాడో భయంకరమైనటువంటి శోధన రావటం, అతను ఎక్కినటువంటి ఆ యొక్క ఓడ మొత్తం మునిగిపోవటానికి ప్రయత్నమైంది. అప్పుడు అడిగాడు, ఎవరయ్యా ఏంటనంటే తప్పు నా వల్ల జరిగింది, నన్ను ఎత్తి సముద్రంలో పడేయమన్నాడు. ఆయన పడేసిన మరుక్షణమే సముద్రం నెమ్మదించింది, తుఫాను ఆగిపోయింది. అంటే ఎప్పుడైతే తనను తాను పరిశీలన చేసుకుంటాడో అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే ఆ ఆ సముద్రంలో అలల వంటి నీ జీవితంలో వచ్చే ఆ మేఘాలు, ఆ తుఫాన్ అన్నింటిని కూడా ఆయన తొలగించగలిగినటువంటి సమర్థుడై ఉన్నాడు. కనుక మరొక లేఖనాన్ని బలపరచడం కోసం ఒక మాట మనం చదువుదాం. చూడండి, పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఏముందంటే, ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపు ఉన్నవి కానీ ఆ ప్రభువు ముఖము కీడు చేయవారికి విరోధముగా ఉన్నది అన్నాడు. అంటే కీడు చేయవారికి ఆయన ముఖం విరోధంగా ఉంది. కనుక దేవుని యొక్క సన్నిధిలో ఒక మాటను గుర్తుపెట్టుకో, ఏంటంటే నీవు చేసేటటువంటి ప్రార్థన దేవుడు ఆలకించువాడై ఉన్నాడు. కనుక శోధించబడటానికి కారణం దేవుడు కాదు, కానీ శోధించబడటానికి కారణం మన యొక్క స్వకీయులు. అందుకని దేవుని సన్నిధిలో నువ్వు నిలబడినప్పుడు దేవుని సన్నిధిలో నువ్వు అడగాలి, ప్రభువా నీకు ఆయాసకరమైనది నాలో ఏమన్నా ఉందా, నీకు ఆటంకమైనది నాలో ఏదైనా ఉందా, చేదు నాలో ఏమైనా ఉందా అని ప్రభువు సన్నిధిలో నిన్ను నువ్వు సరి చేసుకున్నప్పుడు అవి నీకు ఆయన గుర్తుకు తీసుకొస్తాడు, జ్ఞాపకం చేస్తాడు. ఆనాటి నుంచి ఎప్పుడైతే నువ్వు ఒప్పుకుంటావో ఆనాటి నుంచి నువ్వు శోధించబడటం కాదు, శుద్ధ సువర్ణంగా మార్చబడతావు. అట్టి ధన్యత దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందామా? మంచిది. ఈ యొక్క వాక్యం ఆలకిస్తున్న మీరు నిజంగా ధన్యులు. దేవుని యొక్క వాక్యం మనలను శుద్ధి చేస్తుంది, దేవుని యొక్క వాక్యం మనలను బలపరుస్తుంది. కనుక శోధన కారణం ఏంటి? మన స్వకీయమైనటువంటి కార్యాలు. ప్రార్థన చేసుకుందాం, దేవుని దగ్గర సరి చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు. ప్రతివాడు తన స్వకీయమైన దురాశ చేత ఏడవబడి మరలు కొల్పబడిన వాడై శోధించబడును. తండ్రి, అటువంటి శోధనకు కారణమైనటువంటి కార్యాలు మా జీవితంలో ఏమన్నా ఉంటే వాటిని మీరు సరిచేయండి. మమ్ములను ప్రభా శుద్ధీకరించండి. మమ్ములను ప్రభా ఒక నీతియుక్తమైనటువంటి మార్గములో నడిపించడానికి నీ సాక్షులుగా ఈ కడవరి దినాల్లో మీరు నిలబెట్టుకోండి. ఈ వాక్యం చేత బలపడిన ప్రతి బిడ్డని మీరు దీవించి ఆశీర్వదించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మంచిది. దైవస్వర సందేశాలు మరి వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరట మరొకసారి శుభాలు తెలియజేసుకుంటూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్లును కూడా మీరు నొక్కండి. ప్రతి మెసేజ్ ఉదయకాలాన్ని మీ మీ యొక్క చేతిలోకి వస్తుంది. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.